భారీ అంచనాలతో బరిలోకి దిగిన Sunrisers Hyderabad వాటిని నిలబెట్టుకోలేకపోయింది. వరుస పరాజయాలతో ప్లే ఆఫ్స్కు దూరమైంది. వచ్చే సీజన్లో ప్లే ఆఫ్స్కు చేరాలంటే ఒక విషయాన్ని సరిచేసుకోవాల్సి ఉంది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025 సీజన్లో Sunrisers Hyderabad హ్యాట్రిక్ విజయాలతో ముగించింది. గత సీజన్లో రన్నరప్గా నిలిచిన సన్ రైజర్స్ ఈ ఏడాది ఆరో స్థానంలో నిలిచింది. భారీ అంచనాలతో బరిలోకి దిగిన Sunrisers Hyderabad వాటిని నిలబెట్టుకోలేకపోయింది. వరుస పరాజయాలతో ప్లే ఆఫ్స్ కు దూరమైంది. అయితే చివర్లో విజయాల బాట పట్టినా అది ప్లే ఆఫ్స్ కు చేర్చలేకపోయింది. ఈ సీజన్ ద్వారా Sunrisers Hyderabad బౌలింగ్ అత్యంత బలహీనంగా ఉందనే విషయం అర్థమైంది. ఏ మాత్రం పసలేని బౌలింగ్ తో ప్లే ఆఫ్స్ కు దూరమైంది. ఆశలు పెట్టుకున్న Shami నిరుత్సాహపరిచాడు. Adam Zampa 2 మ్యాచ్లు ఆడేసి గాయంతో ఇంటికెళ్లిపోయాడు. ఆరంభంలో Pat Cummins కూడా భారీగా పరుగులిచ్చుకున్నాడు. సిమర్జిత్, రాహుల్ చాహర్లు ఏ మాత్రం ప్రభావం చూపలేకపోయారు. హర్షల్ పటేల్, జయదేవ్ ఉనాద్కట్ ఒక మ్యాచ్లో ఆడితే మరొక మ్యాచ్లో తేలిపోయారు. BhuvneshwarKumar, నటరాజన్ వెళ్లిపోయాక సన్ రైజర్స్ బౌలింగ్ బలహీనంగా మారింది. వచ్చే సీజన్లో సన్ రైజర్స్ అదరగొట్టాలంటే బౌలింగ్ ను బలంగా మార్చుకోవాలి. వచ్చే ఏడాది నాటికి Shami ఫామ్ లోకి రాకపోతే అతన్ని వదిలేసి వేరే ప్లేయర్లను వేలంలో సొంతం చేసుకోవాలి. బ్యాటింగ్ బలంగా ఉంది, కేవలం బౌలింగ్ ను బలంగా మార్చుకుంటే చాలు. వచ్చే సీజన్లో సన్ రైజర్స్ ను ఆపడం ఎవరి తరం కాదు.